ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ధ్యాన ఆవాహనాది విఘ్నేశ్వర కృపకటాక్ష సిద్ధ్యర్థం మమ అధికార యోగ్యత సిద్ధ్యర్థేన మహాగణాధిపతి మహాగణాధిపతి కృపకటాక్ష సిద్ధ్యర్థం ఏకవార మాధ్యాన కాలేన విఘ్నేశ్వర దివ్య ఆనంద మంగళ నీరాజనం అహం కరిష్యామ. ఒక్కసారి గణపతిని మనసులో ధ్యానం చేసుకోండి. ఓం ఓం అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. యుయం దదానా హృదయేషు శత్రవః పరాజితాసో అపరిషయిందాం సువర్ణంచ ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. ఓం అథ మంత్రపుష్పం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
విఘ్నేశ్వరుని యొక్క పూజా కార్యక్రమంలో మరి విగ్రహ ప్రతిష్టాపన ఇవ్వడం జరిగింది. నన్ను ఆహ్వానించి మరి ఇక్కడ దేవుడి దర్శనం చేయించుకొని మరి నన్ను దీవించినటువంటి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మీ ప్రాంత కార్పొరేటర్ గంగాధర్ గారికి, రాజేందర్ గారికి, కోటయ్య గారికి. అది ఇక్కడ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఈ డ్రైనేజ్ సిస్టమ్ బాగా చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్ బాగా చేసిన తర్వాత అప్పుడు రోడ్డు కొంచెం లెవెల్ పెంచి రోడ్ వేస్తే రోడ్డు ఉంటుంది తప్పకుండా.
అది సమస్య నాకు తెలుసు కాబట్టి వచ్చినప్పుడు కూడా చూసినాం కాబట్టి ఆ డ్రైనేజ్ కూడా వన్ సైడ్ అయింది, ఇంకో సైడ్ రాలేదు. సో రెండు సైడ్లు కూడా డ్రైన్స్ అయిన తర్వాత అవసరమైతే ఆ బ్రిడ్జ్ కూడా హై లెవెల్ బ్రిడ్జ్ ప్లాన్ చేస్తున్నాము, దాని ప్రపోజల్ కూడా పెట్టినాము. సో అది కూడా అక్కడ ఆ రోడ్ పాయింట్ కూడా డ్రైనేజ్ అయిన తర్వాత అప్పుడు కానీ రోడ్లు వేస్తే రోడ్డు ఖరాబ్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ కాలనీని అభివృద్ధి చేస్తాం, ఈ రోడ్లు కూడా చేపిస్తాం. మీకు ఎల్లవేళలా అండగా ఉంటాం, అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాం. మీరందరూ కూడా భగవంతుని దయతోని సుఖశాంతులతోని, అదేవిధంగా మరి ఆయుష్ ఆరోగ్యాలతోని, పాడి పంటలు అందరితోని మరి అందరు ఉన్నత స్థానాల్లో మంచి జీవితాన్ని కలిగి జీవించాలంటే ప్రసాదించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరి తప్పకుండా మన కాలనీ అభివృద్ధిలో అన్ని విధాలుగా మేము అండగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీకు అందరు కూడా తెలుసు ఇప్పుడు మహిళల గురించి ఏమేం చేస్తున్నారు, అభయహస్తం ఇదంతా. సో కాబట్టి ఇప్పుడు మనము దాంట్లోకి పోకుండా మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీరందరూ కూడా పూర్తి సహకారాన్ని ఇంతకుముందు అందించారు, ఇప్పుడు రాబోయే ఎన్నికలలో కూడా మీరు పూర్తి సహకారాన్ని అందించండి అని చెప్పి తప్పకుండా మీ కాలనీ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి మన విఠలేశ్వర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అందరం ప్రేమ భావంతో అందరం కూడా మంచి పండుగలు చేసుకొని రాబోయే కాలంలో అందరూ కలిసి మెలిసి పనులు చేసుకొని వచ్చినా తప్పకుండా సార్ దగ్గర తీసుకుపోయే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా అదే విధంగా సహకరించండి. మీకు ఎన్నికల హామీ ఇచ్చిన విధంగా తప్పకుండా చేసి చేసి ఇచ్చే బాధ్యత సార్ది, చేపించే బాధ్యత మాది. ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాము.
నమస్తే. అంటే మీది బేసిక్గా ఇప్పుడు హర్షిత్ చెరువు నిండితే వరద వరద వస్తుంది. వచ్చిన తర్వాత మీది కొంచెం లో లెవెల్లో ఉంది. సో అందుకే ఏంటంటే ఫస్ట్ డ్రైనేజ్ బాగా చేసిన తర్వాత చిన్న చిన్న రోడ్ వేపిస్తే ఏమైందంటే రోడ్ ఖరాబ్ అవుతుంది. అయిన తర్వాత తప్పకుండా.
ఇప్పుడు దాకా ఎవరు పట్టించుకోలేరు సార్.